హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో పానీపూరి చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే చిల్డ్రన్స్ డేకి షూట్ చేశానండి. అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. మా అపార్ట్మెంట్లో చిల్డ్రన్స్ డే రోజున సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఈవినింగ్ స్నాక్స్కి అలానే నైట్ డిన్నర్కి పాట్లాక్ టైప్లో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క వెరైటీ చేసి తీసుకెళ్ళాము. నేనైతే ఈవినింగ్ స్నాక్స్కి ఈ పానీపూరి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలానే అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడకుండా. పూరీలు మనమే చేసి ఫ్రై చేసుకోవాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, అలా కాకుండా పానీపూరి చిప్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకుని ఫ్రై చేసుకుంటే పూరీలు రెడీ అయిపోతాయి. అలానే పూరీల్లోకి స్టఫింగ్కి ఆలూతో ప్రిపేర్ చేశాను. బఠానీతో అయితే టైం ఎక్కువ పడుతుంది కదా, ఇలా ఆలూతో చేసామంటే త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఇలా ఈజీగా చేసి పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పుదీనా తీసుకున్నాను. ఈ సైజులో ఒక 7 నుంచి 8 కట్టల వరకు తీసుకున్నా. ఎక్కువ చేస్తున్నాను కాబట్టి పుదీనా ఎక్కువ తీసుకున్నాను. ఈ ఆకును మొత్తం ఒలిచి తీసుకున్నా. అలానే కొత్తిమీర కూడా తీసుకోవాలి. పుదీనా ఎక్కువ ఉండాలి, కొత్తిమీర పుదీనాలో సగం తీసుకుంటే సరిపోతుంది. ఈ సైజులో ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నా. వీటిని నీట్గా వాష్ చేసుకుని కొత్తిమీరని కట్ చేసుకుని తీసుకున్నాను. పుదీనా అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర రెండు కూడా పట్టినంత వరకు మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మిగిలిన ఆకు మొత్తం కూడా వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టాలి. అలానే కొద్దిగా ఒక 9 నుంచి 10 పచ్చిమిర్చి వరకు వేస్తున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని మొత్తం కూడా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే వాటర్ తీసుకోవాలి. ఒక 10 to 11 litres వరకు వాటర్ తీసుకున్నా. మొత్తం ఒకటే గిన్నెలో పట్టలేదని 2 గిన్నెల్లోకి వాటర్ తీసుకున్నా. మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం కూడా 2 గిన్నెల్లోకి వేసాను. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం తీసుకోవాలి. ఒక 120 గ్రామ్స్ వరకు చింతపండు నానబెట్టుకుని చింతపండు రసం తీసుకున్నా. ఈ రసం మొత్తం ఒకేసారి వేసేయకుండా కొద్దిగా 2 గిన్నెల్లోకి కొద్ది కొద్దిగా వేసాను. కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చింతపండు రసం వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. చూసుకోండి, ఇప్పుడు సాల్ట్ కానీ పులుపు లేదంటే కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే పచ్చిమిర్చి కారం సరిపోయింది, అలానే పుదీనా ఫ్లేవర్ కూడా సరిపోయింది. కాకపోతే కొంచెం పులుపు ఉప్పు రెండూ పడతాయి. నేను చింతపండు పేస్ట్ మొత్తం కూడా యాడ్ చేసేసుకున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను.
ఇప్పుడైతే ఒకసారి వడబోసుకుందాము. వేస్ట్ ఏమన్నా ఉంటే సెపరేట్ అయిపోతుంది. ఇలా వడబోసుకున్నాక గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఒక 250 పూరీల వరకు చేశాను. 6 to 7 litres అయితే వాటర్ సరిపోయేది, కానీ చాలా ఎక్కువగా మిగిలిపోయింది. నాకు ఎంత క్వాంటిటీ చేయటం తెలియలేదు. ఇప్పుడైతే వాటర్ రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఆలు స్టఫ్ కోసం 1.5 kg ఆలూని ఉడికించి స్మాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు చాట్ మసాలా, అలానే 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నా. ఇందులోనే ఒక టీ స్పూన్ నిండుగా జీలకర్ర పొడి, అలానే ఒక టీ స్పూన్ నిండుగా ధనియాల పొడి కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బఠానీతో అయితే బఠానీలు ముందు నానబెట్టుకోవాలి. అదే ఇలా ఆలూతో అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు చేసి పెట్టేసేయచ్చు. మనకి ఇప్పుడైతే ఆలూ స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పూరీల కోసం ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయండి, పానీపూరి చిప్స్ అని దొరుకుతాయి. ఇది వచ్చేసి 200 గ్రామ్స్ ప్యాకెట్ పైన 80 చిప్స్ అని ఉన్నాయి, కానీ 90 వరకు ఉన్నాయి. నేనైతే 3 ప్యాకెట్స్ ఫ్రై చేసుకున్నాను. ఇలా చక్కగా చిప్స్ ప్యాకెట్ తెచ్చుకుని ఫ్రై చేసుకుంటే మనం ఈజీగా పూరీలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చక్కగా పిల్లలు అడిగినప్పుడు వెంటనే అలా చేసి ఇచ్చేయచ్చు. నేను ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాను. సో ఇక వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని చిప్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూ ఉండాలి. వెంటనే చూడండి, ఇవి పూరీల్లో పొంగుతున్నాయి. ఇలానే అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేయకండి, కలర్ ఎక్కువగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఇంకా తీసేస్తున్నాను. ఇవి తీసేలోపు కడాయిలో ఉన్న పూరీలు కొంచెం అడుగున బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి. ఇలా కాకుండా మనం గరిటకి సరిపడే వేసుకుంటే అన్నీ ఈక్వల్ కలర్లో ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే నేను కొద్దిగానే ఫ్రై చేస్తున్నాను, గరిటకి సరిపడే వేసాను. వీటినైతే ఇలాగ మొత్తం అన్నీ కూడా ఒకేసారి తీసేసుకోవచ్చు, అన్నీ కూడా ఈక్వల్ కలర్లో ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇక వీటిని తీసేస్తున్నాను. ఇలానే అన్ని పూరీల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంకా పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి, పూరీలు అన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను. మనకి పూరీలు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. అలానే పానీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. అలానే స్టఫింగ్కి ఆలూ స్టఫ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలు చక్కగా ఎప్పుడు అడిగితే అప్పుడు చక్కగా చేసి పెట్టొచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బయట బండి మీద అమ్మే పానీపూరి వాళ్ళు పానీ పోసి పూరి పెట్టించే లోపు పూరి బ్రేక్ అయిపోతూ ఉంటుంది కదా, ఇది అలా వెంటనే బ్రేక్ అవ్వదండి. పూరి కొంచెం స్ట్రాంగ్గా ఉండటం వల్ల పిల్లలకి తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఒకసారి తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా Pakasala ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.